దేశాల్లో భారతదేశానికి ఒక ప్రత్యేకత ఉంది. దానికి కారణం కేవలం రాజ్యాంగం మాత్రమే. అలాంటి రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బిఆర్ అంబేద్కర్ గారి గురించి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నటువంటి ఒక అమిత్ షా గారు పెద్దల సభ అయినటువంటి లోక్సభలో ఈ విధంగా అంబేద్కర్ని తక్కువ చేసి మాట్లాడడం, ఆయన విధానాల గురించి తక్కువ చేసి మాట్లాడడం, అదే కాకుండా అంబేద్కర్ గారిని పేరు చెప్తే మీకేం ఉపయోగం ఉంటుంది, దేవుడి పేరు చెప్పండి పుణ్యం వస్తుందంటే, అమిత్ షా గారు మీరు దేవుణ్ణి నమ్ముకొని జీవిస్తున్నారేమో కానీ భారతదేశంలో ఉన్న చాలామంది రాజ్యాంగాన్ని గౌరవిస్తూ జీవిస్తున్నారు. మీరు చెప్పిన వాక్యాన్ని దయచేసి తిరిగి తీసుకోండి. భారతదేశంలో 140 కోట్ల మంది కూడా ఐకమత్యం అనే భావంతో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం తెచ్చింది, దీన్ని సమైక్య దేశం చేసింది. కేవలం దేవుడి ప్రార్థనల కోసమే కాదు, ప్రపంచ దేశాల్లో భారతదేశానికి ఇంత గొప్పతనం రావడానికి మన రాజ్యాంగం అనే విషయాన్ని గుర్తించి తర్వాత దైవాన్ని గురించి మాట్లాడండి. ఈరోజు అంబేద్కర్ గారి గురించి మీరు చెప్పిన వాక్యాల్ని దయచేసి తిరిగి తీసుకోండి. ఆ రోజు ప్రాణత్యాగం చేసి భారతదేశానికి స్వాతంత్రం తెచ్చి ఉత్తమ రాజ్యాంగాన్ని అందించినటువంటి కాంగ్రెస్ పార్టీకి సహకరించినటువంటి అంబేద్కర్ గారి గురించి మీరు చెప్పినటువంటి విధానం కరెక్టా ఒకసారి మీరు పునరాలోచన చేసుకోండి. ప్రభుత్వ విధానాల కోసం, ప్రభుత్వ పరిపాలన కోసం మీరు లక్ష వేషాలు వేయండి, లక్ష చేసుకోండి. కానీ ప్రజా దృక్పథంతో మాట్లాడేటప్పుడు మాత్రం దయచేసి ప్రజలందరినీ ఐకమత్యంతో ఉండే విధంగా దేశ సౌలభ్యం కోసం, దేశ సౌమ్యం కోసం, ప్రజా శ్రేయస్సు కోసం, ఈ ప్రజలు జీవిస్తున్న భారతదేశంలో అందరి ఐకమత్యం కోసం మీరు మాట్లాడి దేశాన్ని ఒక తాటి మీద నడిపించాల్సినటువంటి హోమ్ మినిస్టర్గా ఉన్న మీరు ఈ విధంగా అంబేద్కర్ గారి గురించి నెగిటివ్ వాక్యాలు పలకడం కరెక్టేనా? మీరే ఒకసారి పునరాలోచించుకోండి. ప్రెస్ ఉంది కదా అని నోటికొచ్చినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు. దయచేసి అన్ని విషయాలు కూడా దేశ సౌలభ్యం కోసం మాట్లాడి దేశం కోసం మీరు పోరాడండి తప్ప ఒక వ్యక్తిత్వం కోసం, ఒక విధానం కోసం మాట్లాడి రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ లాంటి వ్యక్తిని అవమానపరచడం కాంగ్రెస్ పార్టీ ఏ రోజు సహించదు. ఈ వాక్యాలు మీరు తిరిగి తీసుకోవాలి. దీనికి సంబంధించి మీకు భారతదేశం ప్రజలు రాబోయే ఎలక్షన్లో గుణపాఠం చెప్తారు. ప్రజలకు అన్ని విషయాలు తెలుసు, మీడియా పెరిగింది, మీరు మాట్లాడే ప్రతి మాటలు కూడా ప్రజలు చూస్తున్నారు, వెరిఫై చేస్తున్నారు. మీరు ఇంతటి విధానాన్ని తెచ్చినటువంటి అమిత్ షా గారు దయచేసి మీరు సభకు రాజీనామా చేసి ఇంటికి వెళ్ళాల్సింది కోరుకుంటున్నాం. జై హింద్.